రాష్ట్రంలోని పది విశ్వవిద్యాలయాలకు ఇన్ఛార్జి వీసీలను ప్రభుత్వం నియమించింది. వివరాలను మా ప్రతినిధి రమ్యను అడిగి తెలుసుకుందాం. రమ్య, ఏ ఏ విశ్వవిద్యాలయాలకు ఇన్ఛార్జి వీసీలను నియమించారు?
యా నయోమి, కొద్దిసేపటి క్రితమే ఈ రోజుతో రెండు వేల ఇరవై ఒకటి సంవత్సరం మేలో ప్రభుత్వం, అప్పటి ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పది యూనివర్సిటీలకి వీసీలు నియమించడం జరిగింది. ఆ తర్వాత ఒక్కొక్క వీసీ పదవీ కాలం కూడా మూడేళ్ల పాటు ఉంటుంది. నేపథ్యంలో నేటితో రాష్ట్రంలో ఉన్నటువంటి పది యూనివర్సిటీలకు సంబంధించినటువంటి వీసీల పదవీ కాలం ముగిసింది. ఈ నేపథ్యంలోనే ఇప్పటికే కొత్త వీసీల నియామకం చేపట్టాలని భావించి దీనికి సంబంధించి నోటిఫికేషన్ ఇవ్వడంతో పాటు కొత్త సర్కారు దీనికోసం ఈ యొక్క అప్లికేషన్ సైతం ఫిబ్రవరి జనవరిలో నోటిఫికేషన్ ఇవ్వడం, ఫిబ్రవరిలో అప్లికేషన్ సైతం తీసుకోవడం జరిగింది. మొత్తం పదమూడు వందలకు పైగా అప్లికేషన్లు రాగా దాన్ని జల్లెడ పట్టే కార్యక్రమాన్ని చేపట్టారు. అయితే ఇందులో భాగంగా సెర్చ్ కమిటీలను సైతం ఏర్పాటు చేసి ఆ కమిటీల ద్వారా వీటిని స్క్రూటినీ మొత్తం కూడా జరుగుతున్న సమయంలోనే ఎన్నికల నియమావళి వచ్చిన నేపథ్యంలో ఈ యొక్క ప్రక్రియ కూడా కొంత విరామం కలగడం, కొంత ఆటంకం కలగడం చెప్పొచ్చు. ఎందుకంటే ఈ యొక్క ఎన్నికలకు సంబంధించిన ఇది ఉన్న కోడున్న సమయంలో ఇలాంటి నియామకాలు చేపట్టడానికి వీళ్ళని నేపథ్యంలో కొంత దీనికి బ్రేక్ పడింది. ఇక తాజాగా ఇటీవల ఈసీ యొక్క తిరిగి మళ్లీ నియామకాల ప్రక్రియను కొనసాగించేందుకు కూడా గ్రీన్ సిగ్నల్ ఇచ్చినప్పటికీ కూడా ఈ వడకు వడపోత కార్యక్రమం ఇంకా పూర్తి కాకపోవడం, ఇంకా పదమూడు వందల ఎనభై రెండు అప్లికేషన్లు ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి ఎవరిని నియమించాలన్న విషయంలో తర్జన భర్జన ఉన్న నేపథ్యంలోనే ఈ రోజుతో ఈ యొక్క వీసీల పదవీ కాలం ముగుస్తున్న నేపథ్యంలో ఇటు ప్రభుత్వం అదేవిధంగా ఉన్నతాధికారులంతా కూడా దీనికి సంబంధించి ఎవరైతే ఇప్పటికే వీసీలుగా ఉన్న వారిని తిరిగి కంటిన్యూ చేయాలా, లేదంటే సీనియర్ ఐఏఎస్లకి దీని యొక్క బాధ్యతలు అప్పగించాలా అన్న నిర్ణయానికి కొంత కొంత దీనిపైన చర్చించిన తర్వాత ఎట్టకేలకు ప్రభుత్వం సీనియర్ ఐఏఎస్లకి ఇన్ఛార్జి బాధ్యతలు అప్పగించాలని కూడా నిర్ణయించింది. ఈ నేపథ్యంలోనే ఇటు మొత్తం పది యూనివర్సిటీలకు, రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పది యూనివర్సిటీలకి ఇన్ఛార్జి వీసీలను కూడా నియమిస్తూ ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇందులో చూసినట్లయితే ఇంకా ఉస్మానియా యూనివర్సిటీకి దాన కిషోర్ ని, అదేవిధంగా జేఎన్టీయూకి బుర్రా వెంకటేశం ఇన్ఛార్జిగా నియమించారు. బుర్రా వెంకటేశం ప్రస్తుతం విద్యాశాఖ ముఖ్య కార్యదర్శిగా ఉన్నారు. ఆయన తెలుగు తెలంగాణ యూనివర్సిటీకి ఇప్పటి వరకు ఇన్ఛార్జ్ వీసీగా వ్యవహరించారు. అయితే ఆ స్థానంలో తెలంగాణ వర్సిటీకి సందీప్ సుల్తానియాని ఇన్ఛార్జ్ వీసీగా, అదేవిధంగా కాకతీయ యూనివర్సిటీకి వాకాటి కర్ణాన, అంబేద్కర్ యూనివర్సిటీకి రిజ్వీని ఈ యొక్క వీసీలుగా నియమించ ఇన్ఛార్జ్ వీసీలుగా నియమించడానికి, అటు పొట్టి శ్రీరాములు తెలుగు యూనివర్సిటీకి సైతం శైల శైలజ రామయ్యకి బాధ్యతలు అప్పగించింది. ఇక మహాత్మా గాంధీ యూనివర్సిటీకి నవీన్ మిట్టల్ని, శాతవాహన యూనివర్సిటీకి సురేంద్ర మోహన్, జవహర్లాల్ నెహ్రూ ఏదైతే ఫైన్ ఆర్ట్స్ కు సంబంధించినటువంటి యూనివర్సిటీ ఉందో దీనికి సంబంధిస్తే జయేష్ రంజన్ ని ఈ యొక్క ఇన్ఛార్జ్ వీసీలుగా ఏర్పాటు చేయడం జరిగింది. ఇక పాలమూరు యూనివర్సిటీకి నదీం అహ్మద్ ని సైతం ఈ యొక్క ఇన్ఛార్జ్ వీసీగా ఏర్పాటు చేయడం జరిగింది. అయితే దీని యొక్క మొత్తం ప్రక్రియను కూడా పూర్తి చేసి పూర్తి స్థాయిలో ఇన్ఛార్జ్ వీసీలకు బదులుగా పూర్తి స్థాయి వీసీలను నియమిస్తామని చెప్పేసి ఇప్పటికే ప్రభుత్వం ప్రకటించిన నేపథ్యంలో జూన్ నాటికి కొత్త వీసీలు కూడా పూర్తి స్థాయి వీసీలు ఈ యొక్క విశ్వవిద్యాలయంలో పనిచేసే అవకాశం ఉన్నట్టుగా తెలుస్తుంది. దీనికి సంబంధించి ఇప్పటికే సెర్చ్ కమిటీలు దాదాపు నాలుగు సార్లు సమావేశం అవడం జరిగింది. ఈ యొక్క అప్లికేషన్ల వడపోత తర్వాత పూర్తి స్థాయి వీసీలను సైతం నియమించే అవకాశం ఉంది. అయితే ప్రస్తుతానికైతే ఈ మొత్తం పది యూనివర్సిటీలకు కూడా ఇన్ఛార్జ్ వీసీలు ఈ యొక్క బాధ్యతలను తీసుకునే అవకాశం ఉంది. నయము.
ధన్యవాదాలు రమ్య.